వీక్షకులకు నమస్కారం. పులిట్జర్ బహుమతి పొందిన ఒక పుస్తకం the colour purple. ఇది బచ్చలి పండు రంగు, వంగపండు వన్నె, ధూమ్రవర్ణం అని ఈ కలర్కి మనం రకరకాల పేర్లుంటాయి. ఈ రంగు స్వేచ్ఛ, ధైర్యం, మార్పు ఇలా పలు సుగుణాలకు ప్రతీకగా వాడతారు. అమెరికన్ రచయిత ఆలిస్ వాకర్ నవల ఇది. జాతి వివక్ష, పురుషాధిక్యత, నిరక్షరాస్యత, పేదరికం వీటన్నిటికీ తోడు గృహహింస స్త్రీలు జీవితాలను ఎంత వేదనాభరితంగా చేశాయో చెప్పే the colour purple Pulitzer సహా ఎన్నో అవార్డుల్ని తెచ్చుకుంది. 3 సార్లు సినిమాగా వచ్చిన ఇప్పటికీ పునర్ముద్రణలు పొందుతూనే ఉన్న ఈ నవల నిస్సహాయ స్థితిలో తన కష్టాల్ని చెప్పుకుంటూ దేవుడికి ఉత్తరాలు రాసే 14 ఏళ్ల అమాయకురాలి వ్యధ. సెలి టీనేజీ అమ్మాయి. తల్లి అనారోగ్యంతో చనిపోతుంది. తండ్రి ఆ అమ్మాయిని తిట్టి కొట్టి హింసిస్తాడు. అంతటితో ఆగకుండా అత్యాచారము చేస్తాడు. సెలీకి పుట్టిన ఇద్దరు పిల్లల్ని పొత్తిళ్లలోనే మాయం చేసేస్తాడు. చెల్లెలు నెట్టి అయినా చదువుకుని బాగుపడాలనుకుంటుంది. సెలీ భార్య చనిపోయిన ఆల్బర్ట్కిచ్చి సెలీ పెళ్లి చేస్తాడు తండ్రి. అక్కడ మరో నరకం సిద్ధంగా ఉంటుంది అమ్మాయికి. తండ్రి నుంచి తప్పించుకుని అక్క దగ్గరకు వచ్చిన నెట్టి ఇక బావ బాధపడలేక ఎక్కడున్నా అక్కకి ఉత్తరాలు రాస్తానని చెప్పి ఒక జంటకు సాయంగా ఆఫ్రికా వెళ్ళిపోతుంది. మరోపక్క ఆల్బర్ట్ గర్ల్ ఫ్రెండ్ షగ్ వచ్చి ఇంట్లో మకాం పెడుతుంది. జబ్బుపడిన ఆమెకు సేవలు చేస్తూ సాన్నిహిత్యం పెంచుకుంటుంది సెలి. గాయనిగా తన కాళ్ల మీద తాను జీవిస్తున్న షగ్ ఆత్మవిశ్వాసాన్ని చూసి అబ్బురపడుతుంది. భర్త పెద్ద కొడుకు సోఫియాను పెళ్లి చేసుకుని తండ్రిలాగే భార్యను హింసిస్తుంటాడు. దాంతో పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుంది ఆమె. ఆత్మాభిమానంతో వ్యవహరించే షగ్, సోఫియాలను చూసి సెలి ప్రేరణ పొందుతుంది. నెట్టి రాసిన ఉత్తరాలన్నీ సెలీకి ఇవ్వకుండా దాచిపెట్టి ఆల్బర్ట్ నిర్వాకాన్ని బయటపెడుతుంది షగ్. తనకి ఆశ్రయం ఇచ్చిన జంట పెంచుకుంటున్న పిల్లలిద్దరూ సెలీ బిడ్డలేనని గుర్తుపడుతుంది నెట్టి. తమని అష్టకష్టాలు పెట్టిన అతడు తమ సొంత తండ్రి కాడని తెలుసుకుంటారు అక్కా చెల్లెళ్ళు. చివరికి తమ ఆస్తిని సొంతం చేసుకుని తోబుట్టువులిద్దరూ పిల్లలతో షగ్, సోఫియా తదితరులందరితో కలిసి సంతోషంగా ఉంటారు. సెలీ సొంతంగా దుస్తుల తయారీ కేంద్రం నిర్వహిస్తూ ధైర్యంగా జీవిస్తుంది. సెలీ, నెట్టి, సోఫియా, షగ్ ఇందులోని స్త్రీ పాత్రలను ఇంటా బయట చేసే పోరాటాలు, వాళ్ళ మధ్య పెనవేసుకునే అనుబంధాలు పాఠకుల్లో ఆలోచనలు రేకెత్తిస్తాయి. హింసకి వ్యతిరేకంగా మాట్లాడమని చెప్పడం ఆలిస్ నవల ఉద్దేశం. మనల్ని మౌనంగా ఉండమని కోరేవాళ్ళు మన అభివృద్ధిని కోరని వాళ్ళు మన స్నేహితులు కారని చెబుతారు. దాదాపుగా ఆమె రచనలోని కథానాయికలంతా ఎన్ని కష్టాలు పడ్డ ఆత్మస్థైర్యాన్ని కోల్పోరు.
తమదైన వ్యక్తిత్వంతో ప్రత్యేకంగా బలంగా నిలబడతారు. ఫెమినిజం స్థానంలో ఉమనిజంని ఉపయోగించిన ఆలిస్ వాకర్ రచనలు చాలా లోతైన భావంతో పాఠకులను కొన్నాళ్ల పాటు వెంటాడతాయి. పేపర్లు చదివిన తర్వాత వీడియో చేయాలనిపించి ఈ వీడియో అప్లోడ్ చేస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు. నమస్కారం.